హెబ్రీ పదకొండు ఆరో వచనం చదువునాను.
విశ్వాసము లేకుండా
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యం.
దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము.
విశ్వాసము లేకుండా చెప్పాల, దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం.
దే అసాధ్యము
ఎంతమంది వాక్యాన్ని నమ్మటానికి ఇష్టపడుతున్నారు? విశ్వాసం ఉండాలి వద్దా? విశ్వాసం ఉండాలి వద్దా? ఆయన యొద్దకు వచ్చేవారు ఆయన ఉన్నాడనియు వెతకు వారికి ఫలము దయచేయుననియు నమ్మవలెను కదా.
కదా.
ఆయన ఉన్నాడనియు వెతకు వారికి ఏం చేస్తాడు దేవుడు? ఫలము దలి దయచేయగలనని నమ్మాలి. ఎంతమంది నమ్ముతున్నారు ఈరోజున? ఇప్పుడు నువ్వు వచ్చావు, దేవుని సన్నిధికి వచ్చావు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము.
అసాధ్యము.
ఆయన యొద్దకు వచ్చేవాడు ఎలా ఉండాలంట? ఆయన ఉన్నవాడని, అనువాడని, నేను ఆయన వెతికితే ఆయన నాకు దొరుకుతాడని, నాకు ఫలమిస్తాడని నమ్మవలెను కదా. ఎంతమందికి అర్థమవుతుంది ఈ రోజున? నమ్మాలా వద్దా? నమ్మాలా వద్దా? ఈరోజు నీ లైఫ్ స్టైల్ దేవుడు మార్చేస్తున్నాడు. హల్లెలూయా. రోమా ఒకటో అధ్యాయము పదిహేడో వచనం. రోమా ఒకటి పదిహేడు. రోమా ఒకటి పదిహేడు.
ఎందుకనినా నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించునని వ్రాయబడిన ప్రకారము.
నీతిమంతుడు విశ్వాస మూలముగా. ఆగండి, నీతిమంతుడు ఎలా జీవిస్తాడంట? అసలు నీతిమంతుడు అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారిని ఎవరైతే నమ్ముతారో వారు నీతిమంతులని బైబిల్ చెప్తుంది. ఆయన కృప ద్వారా మనము నీతిమంతులము, ఆయన చిందించిన పరిశుద్ధ రక్తము ద్వారా మనము నీతిమంతులము. దేవుడు చెప్తున్నాడు, ఆయన వెతకవారు ఆయన ఉన్నాడనియు వెతికితే ఫలము దయచేయననియు నీవు నమ్మవలెను కదా. నమ్ముతున్నారా లేదా? అసలు నీలో ఉన్నటువంటి ఒక విశ్వాసం, ఒక పరిమాణాన్ని దేవుడు ఇచ్చాడు. ఈ విశ్వాసానికి ఉన్నటువంటి కొన్ని లక్షణాలు ఈ రోజున మనం తెలుసుకుందాం. విశ్వాసానికి ఉన్న కొన్ని లక్షణాలు ఎంతమంది ఇష్టపడుతున్నారు? నీలో ఉన్నటువంటి విశ్వాసానికి కొన్ని లక్షణాలు పెట్టాడు దేవుడు. ఈ లక్షణాలు నువ్వు తెలుసుకోకపోతే ఏ విశ్వాసాన్ని అయితే దేవుడు నీలో పెట్టాడో ఆ విశ్వాసానికి తగినటువంటి ఫలము నీవు పొందుకోలేవు. చూద్దామా? వాక్యంలోకి వెళ్దాం. హెబ్రీ పదకొండో అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై ఆరో వచనం.
మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై యుండుట చూచి విశ్వాస విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక
ఏంటంటే విశ్వాసమును బట్టి రాజు ఇచ్చిన ఆజ్ఞకి ఏమైతుందంట?
భయపడక
భయపడట్ల. హల్లెలూయా. విశ్వాసానికి ఒక లక్షణం ఏముంది? విశ్వాసము భయపడదు. భయపడదు. భయపడిద్దా? నీలో ఉన్న విశ్వాసము ఎటువంటి సిచ్యుయేషన్ వచ్చినప్పుడు కూడా, ఎలాంటి స్ట్రగుల్ వచ్చినా, ఎలాంటి బాధ వచ్చినా, ఎలాంటి వేదన వచ్చినా, ఎలాంటి మరి ఇబ్బంది వచ్చినా, శత్రువు తరుగుతున్నా, అంధకారంలోకి వెళ్ళినా, చీకటిలోకి వెళ్ళినా, నీటిలో మునిగిపోయేటటువంటి పరిస్థితి నీ జీవితంలో ఎదురొచ్చినా, అగ్నిగుండా నువ్వు వెళ్ళినా నీవు భయపడవు. విశ్వాసం ఏం చేస్తుంది? ఒక లక్షణము, విశ్వాసానికి ఉన్న లక్షణము అది భయపడదు. అంటే నువ్వు భయపడుతున్నావు అంటే నీలో ఉన్న విశ్వాసాన్ని నువ్వు గుర్తించట్లేదని అర్థం. హల్లెలూయా. రాజాజ్ఞకి భయపడంటే చిన్న పిల్లల్ని, మగ పిల్లల్ని ఎవరైతే పుడతారో వారందరినీ చంపేయమంటారు. ఏమంటున్నారు? చంపేయమని రాజు ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆ విశ్వాసం ఉంది వారిని. ఆ విశ్వాసాన్ని బట్టి రాజాజ్ఞకు వారు భయపడట్లేదు.
భయపడక
భయపడక ఎలా ఉన్నారంట చూద్దాం.
భయపడక మూడు మాసములు అతనిని దాచిపెట్టిరి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే
ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద
ఏంటంట? ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైనటువంటి నింద గొప్పదని,
గొప్ప భాగ్యమని ఎంచుకొని గొప్ప భాగ్యమని ఎంచుకొని ఎంచుకొని
గొప్ప భాగ్యమని. హల్లెలూయా. ఎలా ఎంచుకుంటున్నాడు మోషే? క్రీస్తు ఇచ్చే లోక ధనము కంటే క్రీస్తును వెంబడించడమే, క్రీస్తు గురించి శ్రమలు పడటమే గొప్ప భాగ్యమని ఎంచుకుంటున్నాడు. హల్లెలూయా.
అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటం మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని
ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొన లేదు.
అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు ఒప్పుకొనలేదు లేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలుగబోవు బహుమానమందు దృష్టియుంచెను
ఏదంటే కలుగబోవు ప్రతిఫలమందు ఈ విశ్వాసము భయపడిద్దా?
దృష్టియుంచెను.
చెప్పాలా? నీలో ఉన్న విశ్వాసము భయపడదు. భయపడతామా? ఎంతమంది నిజంగా భయపడుతున్నారు చెప్పాలా? ఏమో ఎంత ధైర్యం వస్తుందంటే నాకే తెలియట్లే ఈ రోజున. చూడు, ఇక్కడ విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు వారు భయపడట్లా. ఈరోజు ఏ విషయంలోనే భయపడచ్చా? భయము లేదు, నాకు భయము లేదు, భయము లేదు. మళ్ళా పాడదు. కూర్చో చేస్తుంది లోన్ నుంచి తన్నుకుంటా. విశ్వాసం చూద్దాము. ఒకటి చూద్దాం. రెండోది ఒకటో పేతురు రెండో అధ్యాయము ఆరో వచనము.
ఏలయనగా ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడునదియు అమూల్యమునగు మూలరాతిని సియోనులో స్థాపించుచున్నాను
అమూల్యమైన మూలరాతిని సియోనులో స్థాపించి ఉన్నానా.
స్థాపించుచున్నాను. ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రమును సిగ్గుపడడు
ఏమాత్రమును ఆయన యందు చూడు, ఆయన యందు విశ్వసించిన వాడు ఏమాత్రమును.
సిగ్గుపడడు సిగ్గుపడడు.
ఇందాక విశ్వాసం ఏం చేస్తుంది? భయపడదని వాక్యం సెలవిస్తుంది. ఇప్పుడు విశ్వాసము సిగ్గు పడాడు. హల్లెలూయా. గుంటూరులో చర్చ్ కోసం పర్మిషన్ వచ్చింది మనకి, చప్పట్లు కొడదాం. మరి రేపు మార్నింగే రిజిస్ట్రేషను, మరి సాయంత్రం అయిపోయిన తర్వాత వెళ్ళిపోతాను నేను. ఇప్పుడు దేవుడు అద్భుతం చేశాడా లేదా? అసలు అది కాదు అనుకున్నారు అందరూ, అది ఎక్కడ పోయినా కాదన్నారు. కానీ దేవునికి అసాధ్యమైనది ఏది ఉందా? లేని వాటిని ఉన్నట్టు చేయి దేవుడా కాదా? దేవుని నమ్మితే నీలో ఉన్నటువంటి విశ్వాసము సిగ్గుపరచుదని బైబిల్ చెబుతుంది. నీలో ఉన్నటువంటి విశ్వాసము భయపడదు. విశ్వాసానికి ఒక లక్షణము భయపడదు, రెండోది సిగ్గుపడదు. హల్లెలూయా. మీకేం కావాలో అడగండి. నేను దేవదూతలు మరి నిచ్చెనేసుకుని ఎక్కడం దిగడం చూస్తున్నాను నేను. నీ విన్నపాన్ని ఏదుంటో. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ యెషయా గ్రంథము యెషయా గ్రంథము ఇరవై ఎనిమిది పదహారు. హల్లెలూయా. విస్ ప్రభువగు యెహోవా ఇలాగున సెలవిచ్చుచున్నాడు, సియోనులో
ప్రభువగు యెహోవా ఇలాగున సెలవిచ్చుచున్నాడు, సియోనులో పునాదిగా రాతిని వేసినవాడను నేనే
ఎవరినంట పునాదిగా రాయినేసింది దేవుడు.
నేనే.
హల్లెలూయా. మన బండెవరు? మన కొండెవరు? పునాది ఎవరు? హల్లెలూయా.
అది పరిశోధింపబడిన రాయి,
అది పరిశోధింపబడిన రాయి, అలా అమూల్యమైన తలరాయి,
అమూల్యమైన తలరాయి తలరాయి బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి అయి ఉన్నది పునాది అయిన మూలరాయి అయి ఉన్నది
బహు స్థిరమైన బహు స్థిరమైన పునాది అయిన అది ఎవరు?
పునాది మూలరాయి అయి ఉన్నది.
క్రీస్తే.
దాని మీద మనం కట్టబడుతున్నామా లేదా?
విశ్వసించువాడు
విశ్వసించువాడు ఏమైపోద్దంట?
కలవరపడడు
విశ్వాసము ఉన్నటువంటి మూడో లక్షణం ఏంది? కలవర.
పడడు.
ఒకటి భయపడదు, రెండోది సిగ్గుపడదు, మూడోది కలవరపడదు. కలవరపడిద్దా? షేక్ అవుతారా? చెప్పాలా? షేక్ అయిద్దారా? చెప్పండి, నన్ను విడిచిపెట్టడని, నేను కలవరపడనని చెప్ప. నాలో ఉన్న విశ్వాసము కలవరపడదు, నాలో ఉన్న విశ్వాసము భయపడదు, నాలో ఉన్న విశ్వాసము సిగ్గుపడదు. భయపడొచ్చా? చెప్పాలా? షడ్రక్ మెషక్ అబేద్నెగోలు అగ్నిగుండంలో ఉన్నప్పుడు భయపడ్డారా? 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 చెప్పాలి. హల్లెలూయా, హల్లెలూయా. చూద్దాం హెబ్రీ పదకొండు ఇరవై ఏడు.
విశ్వాసమును బట్టి అతడు అదృశ్ అదృశ్యుడైన వానిని చూచునట్టు స్థిరబుద్ధి గలవాడై
స్థిర బుద్ధి గలవాడై
రాజాగ్రహమునకు భయపడక
రాజ్యాగ్రహమునకు భయపడక.
భయపడక ఐగుప్తును విడిచిపోయెను.
చూడండి, దేవునికి భయపడుతున్నాడా? రాజుకు భయపడుతున్నాడా? చెప్పాలా? రాజుకు భయపడుతున్నాడా? మోషే భయపడుతున్నాడా? రాజాజ్ఞకు భయపడక ఏం చేస్తాడంట?
ఐగుప్తును విడిచిపోయాను పోయెను.
ఐగుప్తుని విడిచి మళ్ళా దేవుడు మోషేని పట్టుకున్నాడా లేదా? మోషేని తీసుకొచ్చాడా లేదా? ఏ జనాంగం అయితే ఐగుప్తులో బంధకాల మధ్య ఉన్నారో, వేదనల మధ్య ఉన్నారో, బాధింపబడుతున్నారో, బానిసలుగా ఉంటున్నారో వారందరిని విడిపించడానికి మళ్ళా మోషేని దేవుడు తీసుకొచ్చాడా లేదా? మోషే భయపడ్డాడా? భయపడ్డాడా? చూడండి, రెండవ కొరింథీ అంటే విశ్వాసానికి ఏముంది ఒక లక్షణము? స్థిర బుద్ధి కలిగి ఉంటుంది. ఒకటి స్థిర విశ్వాసము భయపడదు, విశ్వాసము సిగ్గుపడదు, విశ్వాసము కలవరపడదు, విశ్వాసము స్థిర బుద్ధి కలిగి ఉంటుంది. స్టాండర్డ్గా ఉంటావు నువ్వు. హల్లెలూయా. చూద్దాం ఇక్కడ రెండవ కొరింథీ నాలుగు పద్నాలుగు నుంచి పదిహేను వరకు.
విశ్వసించి తిని కనుక మాటలాడి తిని
విశ్వసించింది కనుక
మాటలాడి తిని.
అంటే నువ్వు విశ్వసిస్తే ఉంది, హృదయం నిండిన దాన్ని బట్టి ఏమొస్తుంది? నోరు. అంటే ఏంటంటే మాట్లాడుతుందా లేదా? విశ్వాసం ఏంటి? మాట్లాడుతుంది. హల్లెలూయా. కొండ కనబడితే ఏం మాట్లాడుతుంది? విశ్వాసము. ఈ కొండ లూకా పదిహేడు ఆరు ప్రకారం వేరుతో సహా పెల్లగించబడి సముద్ర పగాధంలో నాటబడును గాక అన్నప్పుడు అది మీకు లోబడును. విశ్వాసం ఏం చేస్తుంది? మాట్లాడుతుంది. విశ్వాసం ఏం చేస్తుంది? మాట్లాడాలా వద్దా? నువ్వు మాట్లాడాలా వద్దా? ఎంతమందికి ఇష్టపడుతున్నారు ఈ రోజున? హల్లెలూయా. విశ్వాసము మాట్లాడుతుంది. హల్లెలూయా. చూద్దాం ఇక్కడ.
విశ్వసించి తిని గనుక మాటలాడి తిని అని వ్రాయబడిన ప్రకారము అట్టి విశ్వాసముతో కూడిన ఆత్మగల వారమై ప్రభువైన యేసును లేపినవాడు యేసుతో మమ్మును కూడా లేపి మీతో కూడా తన ఎదుట నిలబెట్టునని ఎరిగి మేము విశ్వసించుచున్నాము గనుక మాటలాడుచున్నాము.
హల్లెలూయా. అంటే యేసుని లేపిన దేవుడు మనల్ని కూడా లేపాడని మనం ఏం చేస్తామంట? మనము మాట్లాడతాం. అంటే విశ్వాసం ఏమైంది, ఏం చేస్తుంది? మాట్లాడుతుంది. విశ్వాసము మాట్లాడుతుంది. విశ్వాసము ఒప్పుకుంటుంది. ఎవరని? క్రీస్తుని లేపిన దేవుడు నన్ను కూడా లేపుతాడని ఒప్పుకుంటుంది, మాట్లాడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. మూడు మేకుల మధ్య వేలాడాడా లేదా దేవుడు? సొగసైనను స్వరూపమై లేనటువంటి స్థితిలో ఉన్నాడా లేదా దేవుడు? ఉన్నాడా లేదా? లేపాడా లేదా? మనల్ని చనిపోయి పాతి పెట్టబడి భరించాడా లేదా క్రీస్తు? ఒప్పుకోవద్దు మనం. విశ్వాసం ఏం చేస్తుంది? ఒప్పుకుంటుంది, మాట్లాడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. చూద్దాం ఇక్కడ ఇక్కడ దేవుడు ఇంకొక మాట చెప్తున్నాడు. ఇక్కడ యిర్మీయా గ్రంథము ఒకటో యోహాను ఐదు నాలుగు.
దేవుని మూలముగా పుట్టిన వారందరూ
దేవుని మూలముగా పుట్టిన వారందరూ
లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే.
మన విశ్వాసమే జయం. అంటే విశ్వాసం ఏముంది? విశ్వాసంలో ఒక లక్షణము జయించే శక్తి కలిగి ఉంది. జయించే శక్తి ఉందా లేదా? ఉందా లేదా? ఎంతమంది జయించాలని ఇష్టపడుతున్నారు ఈరోజు? జయముందా లేదా? జయించిన విజయము మన అంటే విశ్వాసంలో ఏముంది? జయించే శక్తి ఉంది. ఇప్పుడు నీలో ఉన్న విశ్వాసము జయించే, చూడండి, దేన్ని లెక్క చేయబాకండి. దేవుడు తప్పించి, దేవుడు మాటలు తప్పించి దేన్ని కేర్ చేయాల్సిన అవసరం మనం లేదు. దేవుడు దేవుడు చెప్తున్నాడు, పౌలు శీలలాగా ప్రార్థన చేయాలంట మనం. పౌలు సీలలు ఎలా ప్రార్థన చేయాలి? పౌలు సీలలు ప్రార్థిస్తుంటే భూమి కంపిస్తుంది. భూమి అంటే ఈ భూమి మీద ఎవడున్నాడు? సాతానుడు ఉన్నాడు. అంటే వాడు వాడి శక్తులు కదిలింపబడాలో వద్దా? నువ్వు ప్రార్థన చేస్తావు, కదిలింపబడాలో వద్దా? పునాదులు షేక్ అవ్వాల. ఏమయ్యాలి నెక్స్ట్? భూమి కంపించాలా, పునాదులు ఏమైపోవాలా? కదల్చబడాలా. తర్వాత ఏ తలుపులైతే నీ తలుపులు డోర్ చేశాడు నువ్వు బయటికి రాకుండా సాతానుడు, అవన్నీ తెరవబడాల. ఏ సంఖ్యలతో నువ్వు కట్టబడ్డావు ఆ సంఖ్యలన్నీ ఊడిపోవాలా. ఇలాగుండాలి నీ ప్రార్థన. ఉత్తత్త ప్రార్థనలు చేయబాకండి. నువ్వు ఇట్ట స్టార్ట్ చేస్తావంటే ప్రభువా అని అన్నావంటే చాలు, ఆడ షేక్ అవ్వాలి దయ్యాలు.
భూమి గడగడలాడాలా, భూమి మీదున్న చీకటి శక్తులు షేక్ అయిపోవాలా. ఇలాంటి విశ్వాసం అడగండి. ఒక ఏలియా ఏలియా ప్రార్థించిన ఆత్మతో నన్ను నింపు ప్రభా. ఒక హన్నా ప్రార్థనతో నన్ను అట్లాంటి ఆత్మతో నన్ను నింపు ప్రభా. ఒక మోషే ప్రార్థించినప్పుడు అద్భుతము జరిగింది. ఏ విధంగా ఏ విధంగా అద్భుతము జరిగిందో అలాంటి అద్భుతాలు చేసే ఆత్మతో, ప్రార్థన విజ్ఞాపన ఆత్మతో, ఎడతెగక అత్యాశక్తితో విసుగక ప్రార్థించి ఆత్మతో నన్ను నింపు ప్రభా. అడగాల వద్దా? సిట్యుయేషన్ చూస్తావా, దేవుణ్ణి దేవుని మాటలు చూస్తావా? కలవరపడిద్దా విశ్వాసం? గలిబిలి చేస్తూ ఉంటుంది, ఏముండదు ఆడ. గలిబిలి చేసి అది బాగానే ఉంటుంది, వీళ్ళు ఏడుస్తూ ఉంటారు. వింటున్నారా? అది నిన్ను ఏడిపిస్తుంది, అది బాగానే ఉంటుంది. హల్లెలూయా.